Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి నాటుకోడి కర్రీ. ఈ నాటుకోడి కర్రీని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి ఈ నాటుకోడి కర్రీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ అనేది రైస్లోకి, అలానే రోటీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే చాలా చాలా బాగుంటుందండి. మరి దీన్ని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి కేజీన్నర వరకు నాటుకోడిని తీసుకోండి. దీనిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. దీనిలోకి మ్యారినేట్ చేసుకోవడానికి పావు టీ స్పూన్ పసుపు, one and half teaspoon salt వేసుకోండి. One and half teaspoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఈ మూడింటిని కూడా చికెన్ ముక్కలకి పట్టేలాగా ఒకసారి ఇలా బాగా కలపండి. ఇలా మ్యారినేట్ చేసుకునే చికెన్ని కనీసం పది నిమిషాలైనా పక్కన పెట్టండి. ఈ చికెన్ కర్రీని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నాలుగు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా రెండు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని తీసుకోండి. దానిలోకి ఒక బిర్యానీ ఆకు, మూడు ఇలాచి, ఐదు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, అలాగే నాలుగు బాదాంని కూడా వేసుకోండి. దీనిలోకి one and half teaspoon వరకు ధనియాలు, అలాగే ఐదు నుంచి ఆరు వరకు మిరియాలను కూడా వేసుకోండి. అలాగే వన్ స్పూన్ గసగసాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచేసి దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అలాగే దీనిలోకి మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇవన్నీ కూడా మాడకుండా మసాలాలు మొత్తం ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. అలాగే ఇప్పుడు దీనిలోకి one and half teaspoon వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎండు కొబ్బరి పొడి అనేది ముందుగా వేసుకుంటే మనకి మాడిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు వేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని తీసుకోండి. దానిలోకి three to four tablespoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేది ఎంత బాగా ఫ్రై అవుతే మనకి నాటుకోడి కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకి ఆనియన్స్ అనేవి ఈ కలర్కి వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ని కూడా వేసుకోండి.
ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఆయిల్లో కలిసేటట్లు బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ చికెన్ని కనీసం పది నుంచి పన్నెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండండి. దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనాను కూడా వేసుకోండి. ఈ నాటుకోడి కర్రీలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్లు ఒకసారి ఇలా బాగా కలపండి. దీనిలోకి వన్ టు టూ స్పూన్స్ వరకు కారంని వేసుకోండి. ఆల్రెడీ దీనిలో మసాలాలు వేసుకుంటున్నాం కాబట్టి కారం అనేది ఇక్కడ చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ one and half teaspoon వరకు కారంని వేసుకున్నానండి. ఇప్పుడు ఈ కారం అనేది చికెన్ ముక్కలకి పట్టేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి మనకి కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. చూడండి, కారం అనేది ఇలా పచ్చివాసన పోయి ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు దీనిలోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి కుక్కర్ మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఫోర్ విజిల్స్ తర్వాత కుక్కర్ విజిల్ పోయి మూత తీసి చూస్తే మనకి నాటుకోడి కర్రీ అనేది ఇంకా కొంచెం గ్రేవీ ఉంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకోండి. అలాగే దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర అలానే పుదీనాను కూడా వేసుకొని, అలాగే చివరిగా మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్ ముక్కలకి సాల్ట్ పట్టించాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్లు ఒకసారి ఇలా బాగా కలుపుకొని మనకి గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు దీన్ని ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు బాగా ఉడికించండి. చూడండి, మనకి గ్రేవీ అనేది ఇలా చక్కగా చిక్కబడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే నాటుకోడి కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. చూడండి, నాటుకోడి కర్రీని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదా అండి. ఇలా రెడీ అయిన ఈ నాటుకోడి కర్రీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకైనా రోటీలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.